ఈరోజు నర్సంపేట పట్టణ సమీపంలోని మాదన్నపేట చెరువు కింద రబీ తైబందిగా నిర్ణయించిన ఆయకట్టుకు సాగునీరు సరిపోకపోవడం వల్ల గౌరవ శాసనసభ్యులు పెద్దలు దొంతి మాధవరెడ్డి గారి దృష్టికి రైతాంగం, తర్వాత రైతాంగ ప్రతినిధులు, మా కాంగ్రెస్ పార్టీ బాధ్యులు ఏ విధంగానైనా సరే ఈ పైర్లను కాపాడాలి, నోటికి చేతికందే దశలో ఈరోజు పంట వచ్చి ఉన్నది కాబట్టి ఈ రెండు తళ్ళు ఒక తడైనా నీళ్ళు ఇస్తే పూర్తి స్థాయిలో కూడా పంట 80 నుండి 90% అన్న చేతికంతని చెప్పి రైతాంగం పేర్కొనడం, విజ్ఞప్తి చేయడం. అందులో భాగంగా గౌరవ శాసనసభ్యులు గారు పూర్తి స్థాయిలో ఏదైతే నీటిపారుదల శాఖ అధికారులతోటి, విద్యుత్ శాఖ అధికారులతోటి, గౌరవ కలెక్టర్ గారికి, తర్వాత principal secretary irrigation Anil Kumar గారు, ప్రశాంత్ జీవన్ పాటిల్ గారు, అదేవిధంగా రెండు శాఖల ఉన్నతాధికారులు, ట్రాన్స్కో ఉన్నతాధికారులతో కూడా ఎప్పటికప్పుడు మాట్లాడుకుంటూ ఈ యొక్క మోటార్లను ఏదైతే తూముకు అందకుండా చెరువు మధ్యలో ఉన్న నీటిని ఎత్తిపోసి తూములో పోసి కాలువ ద్వారా ఆయకట్టుకి ఇవ్వాలన్న ఆలోచనతోటి మోటార్లను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఏర్పాటు చేసిన క్రమంలో ఈరోజు ఆదివారం ఉదయం మేమంతా కూడా కాంగ్రెస్ పార్టీ ప్రతినిధులతో పాటు రైతాంగం అంతా కూడా ఈ చెరువు వద్దకు రావడం, అదేవిధంగా పెద్ద కాలువ వెంబడి కూడా పరిశీలన చేయడం జరుగుతూ ఉంది. ఏదైతే నాలుగో రోజు ఈరోజు మోటార్లు నడపబట్టి ఒక్కొక్క మోటార్ 50 HP గల మోటార్లను 5 మోటార్లు మేము ఇప్పుడు ఇక్కడ ఆల్రెడీ 7 మోటార్లు కట్ట వద్ద పెట్టుకున్న 5 అంటే 4 నుంచి 5 మోటార్లను నడపడం జరుగుతూ ఉంది. ఈ 4 మోటార్లు 5 మోటార్ల ప్రెషరే ఆ తూమ్లో ఉన్న ముందు ఆ తూమ్ సైజు తక్కువ ఉండడం వల్ల ఆ ప్రెషర్గా ఇక్కడి నుంచి గుంజలేకపోతూ ఉంది. అయినప్పటికీ కూడా విశ్వ ప్రయత్నం చేస్తూ ఈ నీటిని అధికంగా తోడి అందులో పోసి కాలువ ద్వారా కింది ఆయకట్టుకు ఏదైతే పుట్టల పంపు బుర్ర వరకు వేసిన పైరు వరకు కూడా వెళ్ళాలనే ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే దయచేసి ఏదైతే రైతాంగం అనధికారికంగా వేసుకున్న రైతుల వల్లనే ఈరోజు చెరువులో తైబందిలో ఉన్న నీళ్లతోటి ఆ రోజు తైబంది ఇవ్వడం వల్ల పండుతుందని అన్ని లెక్కల ప్రకారమే తైబంది ఇచ్చినప్పటికీ ఈ చెరువులో నడుస్తున్న మోటార్లతోటి తర్వాత ఈ కాలువ ద్వారా పై భాగంలో అంటే అనధికారిక ఆయకట్టులో రైతాంగం మోటార్లు పెట్టి నీళ్లు తీసుకోవడం వల్ల ఈరోజు తైబంది ఆయకట్టుకు చివరి ఆయకట్టుకు సాగునీరు కాలువ ద్వారా చేరలేకపోతా ఉంది. కాబట్టి దయచేసి ఏదైతే గడిచిన 2 నెలలుగా రంగాయ చెరువు ద్వారా దేవాదుల మోటార్లను నడిపించి రంగాయ చెరువులో పోయించి రంగాయ చెరువు నల్లమాటు ద్వారా కూడా వాగు ద్వారా మాదన్నపేట చెరువులోకి రావడానికి విశ్వ ప్రయత్నాలు చేయడం కూడా జరిగింది. కొద్ది వాటర్ ఆ చెరువులో కూడా రావడం జరిగింది. కానీ వాగు పొడుగుతో కూడా సుమారు 350 నుంచి 400 మోటార్లు సుమారు 9 నుంచి 10 కిలోమీటర్ల నిడివుగల లెంతులో ఆ యొక్క పంటలు వేసుకున్న వాళ్ళు అంటే రైతాంగం నేను పంటలు ఎందుకు వేసుకున్నారు అనలేదు, కానీ గతంలో వర్ష తీవ్రత ఎక్కువ ఉండడం వల్ల ఆ రోజు ఆ వాగు ఆధారంతో వేసుకున్న పంటలు పండడం జరిగింది. కానీ ఈరోజు గత వర్షాకాలంలో కురిసిన కొద్దిపాటి వర్షం, ఆగస్టులో పోయిన వర్షం ఆగస్టు నుండి నేటి వరకు అడ్రస్ లేకుండా పోయింది. ఒక పక్క టెంపరేచర్ విపరీతంగా పెరుగుతూ ఉంది, అంటే పూర్తి స్థాయిలో ఎక్కడ కూడా గోదావరిలో నీళ్లు ఇంకిపోయినాయి, కృష్ణ ఎండిపోయింది. ఈరోజు పెద్ద ప్రాజెక్టులే నీళ్లు లేక గోసపడుతున్న ఈ తరుణంలో ఈ రబీ తైబందికి వేసిన ఆయకట్టుతో పాటు ఎంతో ఆశతోటి రైతాంగం వేసుకున్న అనధికారిక ఆయకట్టును ప్రతి ఎకరం కూడా పండించాలన్న లక్ష్యంతో గౌరవనీయులు పెద్దలు దొంతి మాధవరెడ్డి గారు ఎన్నికైన నాటి నుండి ప్రత్యేక దృష్టిని పెట్టి అన్ని శాఖల అధికారులతోటి సమీక్షలు జరుపుకుంటూ ఏ విధంగానైనా రైతు గోసపడొద్దు, రైతు పంట ఎండొద్దు, ఎన్ని ప్రయత్నాలు చేద్దాం, ఎన్ని డబ్బులు ఖర్చు అయినా పర్లేదు, నా ఎస్డిఎఫ్లో కానీ లేక ప్రత్యేక గ్రాంట్లో కానీ లేక ఇరిగేషన్ శాఖ అధికారుల ద్వారా కానీ ప్రభుత్వ ముఖ్యమంత్రి గారితో కన్సల్ట్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో కూడా నేను మాట్లాడైనా ఇప్పిస్తా, మీరు వెళ్ళండి అని చెప్పి కూడా మాతో ఇక్కడున్న మా బాధ్యులందరినీ కూడా పురమాయించడం, మేమంతా కూడా అనునిత్యం మాదన్నపేట చెరువు వద్దనే వండుకుంటూ కూడా ఈ ప్రయత్నం చేస్తున్న ఈ తరుణంలో దయచేసి నీటిని తోడి పోస్తున్నాం, కానీ ఈ పోస్తున్న నీరును మొదటి ఆయకట్టులో ఉన్న వాళ్ళు మాత్రమే వాడుకోవడం కాకుండా కింది ఆయకట్టు కూడా చేరేటట్టుగా రైతాంగం ఒక క్రమశిక్షణతోటి ఒకరోజు మీద ఒకరోజు కింద వెళ్ళేటట్టుగా చూడాలని కూడా అందుకే ఈరోజు రైతులందరినీ కూడా ఇక్కడ పిలుచుకొని రావడం జరిగింది. ఈ రైతులమందరం కలిసి ప్రతినిధులము, రైతులము మీ ద్వారానే, మీడియా మిత్రుల ద్వారానే ఏదైతే ఇరిగేషన్ శాఖ అధికారులను, రెవెన్యూ శాఖ వారిని, తర్వాత అవసరమైతే పోలీస్ శాఖ సహకారం కూడా తీసుకొని ఏదైతే బుర్రలు పై బుర్రలు కిందికి ఇచ్చేటప్పుడు పై వాళ్ళు మొత్తం నీటిని వాడకుండా ఆపాలి. దానికంటే ముందుగా ఏదైతే అనధికారికంగా మోటార్లు పెట్టి పైకి గుంజుతూ ఉన్న రైతులు ఉన్నారో వాళ్ళు కూడా దయచేసి అర్థం చేసుకోవాలి. మీకు ఇక్కడ మొదట్లో ఉన్నారు, కరెంట్ 24 గంటలు వస్తూ ఉంది, కానీ కరెంట్ వస్తుందని చెప్పి మోటార్లు నిత్యం వేసుకొని మీరు నీరు లాగేసుకుంటే ఏదైతే తైబంది ఆయకట్టు కోసం చేసిన ఈ ప్రయత్నంలో ఫలించదు. కాబట్టి దయచేసి నేను రెండు చేతుల జోడించి ఈ కాలువ కింద వాడుకున్న రైతాంగానికి మీ ఏ పంట కూడా ఎండదు, దయచేసి పండుతుంది. కానీ ఒకరోజు కింది వాళ్ళకి ఇవ్వండి, ఒకరోజు పై వాళ్ళు పెట్టుకోండి, ఇంకా కూడా 1 నుండి 2 తల్లు వస్తే కూడా సరిపోతుందని చెప్పి సీనియర్ రైతులు కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి ఈ చెరులో ఉన్న నీటిని వీలైనంత వరకు ఎంత వరకు వస్తే అంతవరకు ఎన్ని డబ్బులు ఖర్చు అయినా కూడా వాటిని మొత్తం ఎత్తిపోసి ఈ పంటలను కాపాడే ప్రయత్నంలో కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దలు మాధవరెడ్డి గారు వెనకడుగు వేసే ప్రసక్తి లేదు. కానీ దయచేసి అర్థం చేసుకోండి, రైతులందరూ కూడా ఉన్న వాళ్ళే పూర్తిగా నీళ్లు మొదట్లో పెట్టుకొని చివరి వాళ్ళకు పోనీయకుండా చూడకండి, ప్లీజ్ అర్థం చేసుకొని. అదే రీతిలో కన్సల్ట్ శాఖ అధికారులను వాళ్ళని కూడా పురమాయించి ఈరోజు చెన్నారావుపేట, నర్సంపేట మండలంలో ఉన్న ఏదైతే లస్కర్లు కానీ వాళ్ళకున్న కింది స్థాయి సిబ్బందిని అందరికీ కూడా డిప్యూటీ చేసి ఏదైతే బుర్రల మీద డిప్యూటీ చేసి day and night ఇక్కడే పడుకొని ఈ నీటిని అందరి ఆయకట్టుకు చేరే విధంగా కూడా వాళ్ళకి ఆల్రెడీ బాధ్యతలు కూడా అప్పజెప్పి వారిని పురమాయించడం కూడా జరుగుతూ ఉంది. కన్సల్ట్ డి గారు కూడా దాని పర్యవేక్షణ రాంప్రసాద్ గారు, తర్వాత ఏఈ నితిన్ గారు, ఎస్సీ వెంకటేశ్వరరావు గారు, ఈ సాల్మాన్ రాజు గారు కూడా వారు పూర్తి స్థాయిలో కూడా పర్యవేక్షణ చేయడం జరుగుతూ ఉంది. ఈ నీటిని అంతరి ఆయకట్టుకు వెళ్ళేటట్టుగా ఏ ఒక్క ఎకరం కూడా ఎండకుండా దయచేసి ఒకరికొకరు రైతే సహకరించుకొని, అధికారమా అనధికారమా ఇక్కడ కాకుండా దయచేసి ఇక చివరికి వచ్చింది కాబట్టి ఈ 1-2 తల్లు పూర్తి ఆయకట్టుకు అందేటట్టుగా కూడా మీరు సహకరించుకోవాలని, మేము ఎంతకైనా కూడా ఈ నీళ్లను పోయించడానికి ఎన్ని మోటార్లు ఖరాబ్ అయినా మీరు చూస్తూ ఉన్నారు. ఇప్పటికే 2-3 మోటార్లు ఫెయిల్ అయినాయి. ఎందుకంటే కరెంటు వచ్చిపోవడం వల్ల, ట్రిప్ అవడం వల్ల. అయినా కూడా అత్యవసరంగా హైదరాబాద్ నుండి మళ్ళీ అడిషనల్ మోటార్లు కూడా నిన్న తెప్పించి కూడా ఇలా పెట్టేయడం జరిగింది. అందుకే రైతాంగ ప్రజలందరినీ కూడా మార్నింగ్ అవర్స్లో ఒకసారి చూసి ఈ మోటార్లు పోస్తున్న తీరును మీరు చూశారు. ఈరోజు ఇప్పుడు 4 ఫీట్లు 4 మోటార్లు నడుస్తూ ఉన్నాయి, 50 HP. అక్కడ తూమ్ దగ్గర నుంచి వెళ్ళి మనం కొలిస్తే, ఐబీ సిబ్బంది కొలిస్తే 2 ఫీట్ల చిల్లర కూడా ఇక్కడ పోతూ ఉంది. డెలివరీ కూడా ఆల్రెడీ అక్కడ లెక్కేసి మనం వాళ్ళ లెక్కలు కూడా కడతా ఉన్నారు. ఐదో మోటార్ కూడా ఇంకొక అర్ధ గంటలో మళ్ళీ కూడా అది కూడా పోయడం జరుగుతూ ఉంది. కాబట్టి దయచేసి రైతాంగం మీరు అధైర్యపడకండి, నీళ్ళు ఇస్తాం, కానీ కింది ఆయకట్టుకు కూడా సహకరించేటట్టుగా మీరు ఉండాలని కూడా మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.